హలో గైస్, మీరు టైటిల్ చూసే ఉంటారు. ఆ టైటిల్ తగ్గట్టే నా ఓన్ థింక్ ద్వారానే మీకు చెప్తున్నా. అది జరగచ్చు, జరగకపోవచ్చు, కానీ జరగటం మాత్రం పక్కా. అది ఇప్పుడనే కాదు, ఫ్యూచర్లో జరుగుతుంది అని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఏంటంటే ఎలన్ మస్క్ స్టార్ లింక్ ద్వారా శాటిలైట్ నుంచి మనకి వైఫైని ప్రొవైడ్ చేస్తున్నారు కొన్ని చోట్ల. అది ఫ్యూచర్లో మూన్ మీద కూడా మ్యాక్సిమం రావచ్చు శాటిలైట్ ద్వారా ఇంటర్నెట్. అక్కడ యాంటీనా ఉంటే మ్యాక్సిమం వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది భూమి మీద సక్సెస్ అయిందంటే మూన్ మీద కూడా సక్సెస్ అవుతుంది. అందువల్ల మనం వీడియో కాల్ చేసుకోవచ్చు, భూమి మీద నుంచి వీడియో సెండ్ చేయొచ్చు, లేకపోతే మూన్ నుంచి సెండ్ చేసుకోవచ్చు, ఇలా వీడియో కాల్ చేసుకోవచ్చు. అందువల్ల ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో మనకి శాటిలైట్ ద్వారా భూమి మీద కాకుండా మూన్ మీద, మార్స్ మీద, అన్ని గ్రహాల మీద కూడా పనిచేస్తుంది. అది చూద్దాం ఫ్యూచర్లో, నాకు అనిపించింది చెప్తున్నాను, కానీ పాసిబుల్లే. Creative general thinkingsలో ఫస్ట్ వీడియో. ఈ కంటెంట్ మీకు నచ్చితే like and share and subscribe చేసుకోండి.